ఓ పో తినుపు నాన్న. సాత్విక్ కుమార్, పాలు బుడ్డి ఎత్తుకోరా, పిల్లకి పాలు తాపుదాం. మిద్ది పైన ఉండమ్మా. ఉమ్. చిన్నపిల్లలు ఆకు తింటా ఉండే. పైన ఉండారా నాన్న? ఆ, నల్ల పిల్లకు తాపు. ఆ, దానికే, ఆ, దానికే. Very good Satvik.
పెట్టేస్తావా?
రే పాయరా.
అవి కుక్కులు వచ్చినాయి.
దాన్నమ్మ మూడు పిల్లలు ఎనింది కదా, దానికి పాలు సరిపోలే.
అదానికా?
దా అదే.
దీనికా?
ఉమ్.
అదే అదే.
దానికి తాపొద్దులే, దానికి వద్దులే, అది దాని అమ్మ దగ్గర తాగింటుంది, దానికి సరిపోవు కదా.
దీనికా?
చూడు ఎంత బాగా తింటున్నాయి పిల్లలు. ఎందుకు అట్లా పడేస్తున్నావు సాత్విక్?
లాగేస్తున్నాడు.
నువ్వు పైన గట్టిగా పెట్టుకోవాలా. చిన్నపిల్ల దానికి ఏం తెలుసు చెప్పు.
రెండు వస్తున్నాయి నా కాడికి.
అన్నీ వద్దులే. ఉన్- తాపు తాపు, దేనికి ఒకదానికి తాపు.
దీనికా?
ఆ, దా కొన్ని తాపు.
దానికా?
ఆ, ఆ, దేనికో దానికి తాపేసే.
ఇంకా
అది వదలదులే, అది తాగేస్తుందిలే అది. <laughs> తా- తాపేసే అన్నీ అన్నీ తాపేశారు. ఆ కింద వేస్ట్ పో. ఉమ్, okay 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 Satvik.